To Venkat garu is a great speaker here.
ఖమ్మంలో All India under fourteen boys and girls tournament ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. విన్నర్స్, రన్నర్స్కి ప్రైజెస్ ఇవ్వటం జరిగింది అండర్ ఫోర్టీన్ కేటగిరీలో. ఆ, ఖమ్మంలో ఇ- ఇంత పెద్ద టోర్నమెంట్ చేయటం అనేది ఖమ్మానికే గర్వకారణం ఆల్ ఇండియా లెవెల్లో. దీనికి మెయిన్ స్పాన్సరర్ అయిన చెల్లపల్లి శ్రీనివాస్, treasurer T S T A, doctor Harsha Satyanarayana, Anil, doctor Anil, మా ఖమ్మం district tennis association, Khammam D S D S D O Sunil Reddy గారు విత్ his వారి కోఆపరేషన్తో ఈ టోర్నమెంట్ని ఇంత దిగ్విజయంగా కంప్లీట్ చేయగలిగాము. చాలా వెదర్ కూడా సహకరించింది. సో ఇలాంటి టోర్నమెంట్స్ ముందు ముందు చాలా జరుపుకుంటామని చెప్పి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, పిల్లలకి ధన్యవాదాలు.
ఈ ఇయర్ మెన్ టోర్నమెంట్ చేసాం two point five lakhs prize money తోటి. అప్పుడు కూడా ఆల్ ఇండియా నుంచి all India ranks five to seven ranks వాళ్ళు కూడా వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి ఆడారు. చాలా ఇన్స్పిరేషన్ తోటి ఇక్కడ పిల్లలు త మాకు తయారయ్యారు ఖమ్మం జిల్లాలో. తర్వాత అదే ఇన్స్పిరేషన్తో తీసుకొని ఇప్పుడు అండర్ ఫోర్టీన్ అప్పుడు లాస్ట్ ఫిబ్రవరిలో మెన్స్ చేసాము. ఇప్పుడు అండర్ ఫోర్టీన్ కిడ్స్కి చేసాము టోర్నమెంట్ ఆల్ ఇండియా లెవెల్లో. చాలా సిక్స్టీ సిక్స్ ఎంట్రీస్ వచ్చారు పిల్లలు, గర్ల్స్ అండ్ బాయ్స్. గర్ల్స్ మళ్ళీ సపరేట్ థర్టీ టూ ఎంట్రీస్ వచ్చాయి. చక్కగా ఆడి ఇది చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా స్పాన్సర్, మెయిన్ స్పాన్సర్ నేనే. మళ్ళీ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ టోర్నమెంట్కి ఒక ఈవెంట్కి స్పాన్సర్ చేస్తానని తెలియజేస్తూ, కిసాన్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మాది ఆధ్వర్యంలో చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తామని తెలియపరుస్తున్నాం.
Come on, please, you to come and join ma. Ready, steady, go. Be all in still mode. No, no movement. Still mode. Just a bit down, ma, back side. Just uh,